అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం నేను ఒక మంచి వీడియో తీసుకొచ్చానండి. అది ఏంటో తెలుసా? ఖాళీ కవర్లో compost ప్రిపేర్ చేసుకోవడం. compost ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవడానికి ఎలాంటి టిప్స్ పాటించాలి, నేను ఈరోజు బెస్ట్ టిప్స్ చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని స్టార్ట్ చేద్దామా? ఇక్కడ నేను ఒక ఖాళీ ఏరియల్ సర్ఫ్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇందులో కూడా మీరు చక్కగా మొక్కలు పెంచుకోవచ్చు, లేదంటే వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా compost కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ కవర్ కొంచెం మందంగా ఉంటుంది, మీకు ఎలా కావాలంటే అలా చక్కగా వీటిని వాడుకోవచ్చు. నేను పైన ఉన్న పోర్షన్ మొత్తం కట్ చేశాను. అడుగు వైపు ఏమో సీజర్స్ తోటి హోల్స్ పెట్టేశాను. హోల్స్ మాత్రం కంపల్సరీగా ఉంచాలి, లేదంటే ఇందులో వచ్చిన ఎక్స్ట్రా వాటర్ అలానే ఉండిపోయి మనం ఒకవేళ మొక్కలు పెట్టుకుంటే మొక్కలు చనిపోతాయి, లేదంటే compost అనేది కొంచెం ముద్ద ముద్దగా ఉండి పురుగులు వాసన ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా compost అవ్వడానికి కూడా కొంచెం టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. కాబట్టి హోల్స్ మాత్రం కంపల్సరీగా కొంచెం ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. ఈ హోల్స్ని మనము కవర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా కవర్ చేసుకుంటున్నానంటే అడుగున కొబ్బరి పీచు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎండిన ఆకులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఎండిన ఆకులు వేస్తే ఇంకా చక్కగా మొక్కలు పెరుగుతాయండి, ఎందుకంటే లీఫ్ కంపోస్ట్గా మారుతుంది. మీ దగ్గర అవి ఉంటే అవి వేసుకోండి, లేదంటే ఇలా నేను చూపిస్తున్నట్టుగా కొబ్బరి పీచు కూడా వేసుకోండి. కొబ్బరి పీచు కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. కింద డ్రైన్ హోల్స్ కూడా కవర్ చేస్తుంది. ఎక్కువగా మట్టి కూడా కిందకి రాకుండా ఇవి కాపాడతాయి. కాబట్టి కొబ్బరి పీచు అనేది ఒక లేయర్గా వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత ఇలాంటి కార్డ్బోర్డ్ పేపర్స్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఎందుకు వేసుకోవాలంటే ఇందులో కార్బన్ ఉంటుంది, మొక్కల గ్రోత్కి ఇది కూడా చాలా అవసరం కాబట్టి ఒక లేయర్గా ఇది వేసుకుంటున్నాను. అంతేకాకుండా ఎక్కువగా వాటర్ వచ్చాయనుకోండి, ఇది పీల్చుకుంటుంది అనమాట. అంటే కేవలం వాటర్ మాత్రం పీల్చుకుంటుంది, మట్టి అవన్నీ బయటికి రాకుండా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. కాబట్టి ఒక లేయర్గా ఈ కార్డ్బోర్డ్ పేపర్స్ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది, కార్డ్బోర్డ్ పేపర్స్ వేస్తే డికంపోజ్ అవుతాయని డౌట్ ఉంటుంది కదా. చక్కగా డికంపోజ్ అవుతాయండి, మీరు నన్ను నమ్మి వేయండి, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఇందులో నేను కిచెన్ వేస్ట్ వేసుకుంటున్నాను. మన ఇంట్లో ప్రతిరోజు కూడా చాలా వరకు కిచెన్ వేస్ట్ వస్తూ ఉంటుంది కదా, వాటిని ఇక్కడ నుంచి డస్ట్బిన్కి వేయడం మానుకొని ఇలా కంపోస్ట్గా మార్చి మొక్కలకి ఇవ్వడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే మొక్కలు పెంచాలనుకుంటే కంపల్సరీగా compost ప్రిపరేషన్ అనేది పర్ఫెక్ట్గా తెలిసి ఉండాలి. అలా ఉంటేనే మొక్కల్ని మనం పెంచగలం. ఎందుకంటే నాకు గార్డెనింగ్ స్టార్ట్ చేసే కొత్తలో కంపోస్టింగ్ ప్రిపేర్ చేయాలంటే చాలా ఇబ్బంది పడ్డాను. అది నాకు అంతగా గైడ్ చేసే వాళ్ళు ఎవరు లేరనమాట. చాలాసార్లు ఫెయిల్ అయ్యాను. నేను ఇలానే చాలా మెథడ్స్ కూడా compost ప్రిపరేషన్లో నేను ఫాలో అవుతూ ఉన్నాను అనమాట. అంటే బాటిల్ compost అని, ఇలా కవర్ compost అని, లేదంటే పాట్ compost అని, ఏదో ఒక విధంగా కిచెన్ వేస్ట్ని మనం కంపోస్ట్గా మార్చుకొని మొక్కలకి అనేది ఇవ్వచ్చు.
కేవలం కిచెన్ వేస్ట్ compost తోటి కూడా మొక్కల్ని పెంచుకోవచ్చు. ఈ విషయం మీకు తెలుసా? చాలా చక్కగా హెల్తీగా బ్రతుకుతాయండి. ఇది చాలా లైట్ వెయిట్గా ఉండడంతో పాటుగా మొక్కలకి చాలా తక్కువగా ఎరువులు కూడా అవసరం పడతాయి. వీలైనంత వరకు కిచెన్ వేస్ట్ని కంపోస్ట్గా మార్చుకోవడానికి ట్రై చేయండి. ఇందులో కూరగాయ తొక్కలు, పండ్ల తొక్కలు, ఇలా మనం ప్రతిరోజు దేవుడికి పెట్టిన తర్వాత వచ్చిన పూలను కూడా ఇందులో వేసుకోవచ్చు అనమాట. నేను కొంతమందిని గమనించాను, దేవుడికి పెట్టిన పూలని తీసుకెళ్ళి చెత్త బండికి వేస్తున్నారు. ప్లీజ్ అలా చేయకండి. అలా చేయడం వల్ల మనకి అసలు మంచిది కాదు. ఇలా వాడిన పూలని కంపోస్ట్గా మార్చి మొక్కలకి ఇవ్వండి. అలా చేస్తే మన మొక్కలకి మంచిది, మనకి కూడా మంచిది. కేవలం దేవుడికి పెట్టిన పూలతోటి ఖాళీ వేస్ట్ ఆయిల్ క్యాన్లో compost ఎలా మార్చాలో కూడా నేను ఒక వీడియో చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మరి compost ఫాస్ట్ అవ్వడానికి టిప్స్ చెప్తాను కదా, అది ఏంటంటే ఇక్కడ నేను పుల్లటి పెరుగుని 2 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. పుల్లటి పెరుగు వేయడం వల్ల చక్కటి మైక్రోబ్స్ అనేది డెవలప్ అవుతాయి. అవి డెవలప్ అయితే కంపోస్టింగ్ కూడా చాలా చక్కగా ప్రిపేర్ అవుతుంది అనమాట. వీటితో పాటుగా మీరు కావాలంటే బెల్లం కలిపి నీళ్ళను కూడా వేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను, మరీ ఎక్కువగా తడిగా ఉండేలాగా చూసుకోకండి. ఎందుకంటే ఎక్కువ తడిగా ఉంటే కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్లో అవుతుంది. ఇక్కడ ఇలా వేసిన తర్వాత మీరు కావాలంటే ఈ కార్డ్బోర్డ్ పేపర్స్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా కోకోపీట్ అయినా సరే వేసుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చు. నేను మాత్రం కొంచెంగా కోకోపీట్ వేస్తున్నాను. ఇది వేయడం వల్ల సాయిల్ చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. ఇంకా నేను ఇక్కడ ఒక విషయం చెప్తాను, నేను మట్టి మాత్రం అసలు వాడలేదు. ఎందుకు వాడలేదంటే ఈ కవర్ మొత్తం కంప్లీట్గా కిచెన్ వేస్ట్ తోటి నింపిన తర్వాత పైనుంచి కొంచెంగా మట్టి వేస్తాను. మట్టి మాత్రం మర్చిపోకుండా ఒక లేయర్ వెయ్యండి. అలా వేయడం వల్ల మైక్రోబ్స్ చక్కగా మనం డెవలప్ చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే compost పర్ఫెక్ట్గా ప్రిపేర్ కావాలంటే మాత్రం మైక్రోబ్స్ చాలా అవసరము. ఇందులో పురుగులు వస్తాయి, వాసన కూడా వస్తుంది, కానీ మనకి మాత్రం కనిపించవు అనమాట. ఎందుకంటే ఇలా మనం కవర్ చేసాం కదా, కోకోపీట్తో కవర్ చేసాం కాబట్టి అవి ఏమి మనకి కనిపించవు. చక్కగా ప్రిపరేషన్ అంతా లోపల జరిగిపోతుంది. ఒకవేళ ఎక్స్ట్రాగా కింద నుంచి లిక్విడ్ వస్తే మాత్రం అడుగున ఒక ప్లేట్ పెట్టండి. కానీ నేను మాత్రం కొంచెం తేమని కంట్రోల్ చేసేలాగా నేను డ్రై మెటీరియల్ అనేది యూస్ చేశాను. అంటే ఒక 50% కిచెన్ వేస్ట్ తీసుకున్నాం అనుకోండి, 50% డ్రై మెటీరియల్ ఉంటే మాత్రం ఎక్స్ట్రా లిక్విడ్ అనేది బయటికి రాదు. ఇలా కంప్లీట్గా నేను కిచెన్ వేస్ట్తో నింపుకున్న తర్వాత అది కొన్ని రోజుల తర్వాత హాఫ్ వరకు చేరుతుందనమాట. అప్పుడు మళ్ళీ కొంచెం ఫ్రెష్గా సాయిల్ ప్రిపేర్ చేసుకొని ఇందులో మొక్కలు నాటుకోవచ్చు, లేదంటే సీడ్స్ కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా చక్కగా మొక్కలు బ్రతుకుతాయి. నేను ఫాలో అయ్యే మెథడ్ని మీకు నేను చూపిస్తున్నాను. చాలామంది లైట్ వెయిట్ సాయిల్ కావాలి, తక్కువ మట్టితోటి ఎక్కువగా మొక్కలు ప్రిపేర్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ మెథడ్ అండి. ఈ మెథడ్ నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఈ కవర్ని మీరు కావాలంటే compost బిన్లా వాడుకోవచ్చు. అంటే ఒక 2 మంత్స్ లేదా 3 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దీనిని మీరు తీసి చెక్ చేస్తే బ్లాక్ కలర్లో compost అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. మీరు కావాలంటే వాటిని స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే మొక్కలకి కూడా ఇవ్వచ్చు. లేదంటే ఇంతకుముందు చెప్పినట్టుగా హాఫ్ వరకు చేరుతుంది కదా, అప్పుడు ఫ్రెష్గా సాయిల్ ప్రిపేర్ చేసుకొని ఈ కవర్నే మీరు గ్రో బ్యాగ్ లాగా వాడుకొని మొక్కలు కూడా పెంచుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను, చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. వర్షాకాలం కదా, తీసుకెళ్ళి డైరెక్ట్గా వర్షంలో మాత్రం పెట్టకండి. ఎందుకంటే ఎక్కువగా తేమ ఉంటే కూడా కంపోస్టింగ్ అనేది చాలా స్లో అవుతుంది. వర్షాకాలంలో అయితే ఇంకా ఎక్కువగా టైం పడుతుందండి. ఎండాకాలం అయితే compost అనేది పర్ఫెక్ట్గా తొందరగా అవుతుందన్నమాట. compost ప్రిపరేషన్ కోసం హీట్ అనేది చాలా అవసరం. అందుకే సమ్మర్ సీజన్లో చాలా తొందరగా compost ప్రిపేర్ అయిపోతుంది. అదే వర్షాకాలం, చలికాలం అయితే కంపోస్టింగ్ అనేది కొంచెం స్లోగా అవుతుంది. మీరు వీటిని వర్షానికి మాత్రం తడవనివ్వకుండా చూసుకోండి. ఎక్కువగా వాటర్ మాత్రం పోయకండి. పైన కొంచెం డ్రైగా ఉందనుకోండి, అప్పుడు మాత్రమే కొంచెం పుల్లటి మజ్జిగైనా, లేదంటే బెల్లం కలిపిన నీళ్ళైనా, లేదంటే నార్మల్ వాటర్ అయినా సరే కొంచెంగా చల్లండి. ఈ విషయం మాత్రం గుర్తుంచుకోండి. ఒకవేళ ఎక్కువగా వాటర్ వస్తున్నాయి అనుకుంటే మాత్రం అడుగున ఒక ప్లేట్ పెట్టేయండి, లేదంటే చిన్న కవరే కదా తీసుకెళ్ళి పెద్ద మొక్కలు ఉంటాయి కదా అక్కడ పెట్టేసేయండి. compost ప్రిపేర్ అయిపోతుంది. ఇందులోంచి మంచి లిక్విడ్ కూడా వస్తుంది, అది కూడా మొక్కలకి చాలా మంచిది. ఇదిగోండి, వేస్ట్ ఆయిల్ క్యాన్లో దేవుడికి పెట్టిన పూలతోటి నేను కంపోస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక వీడియో చేశాను. ఒకసారి డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇక మీదట కిచెన్ వేస్ట్ని మీరు ఎట్టి పరిస్థితులు కూడా బయట పడేయకండి. ఎందుకంటే ఇది ఒక నల్ల బంగారం అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా చక్కటి ఫర్టిలైజర్ అనమాట. మీరు వీటిని బాటిల్ కంపోస్ట్లో కూడా మార్చి మొక్కలకి ఇవ్వచ్చండి. వాటి గురించి కూడా వీడియో చేశాను, ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఎందుకంటే ఇందులో మొక్కలకు కావాల్సిన చాలా రకాల న్యూట్రియన్స్ ఉంటాయండి. వీలైనంత వరకు కిచెన్ వేస్ట్ని బయట పడేయకండి. మొక్కలకి ఏదో ఒక విధంగా ఎరువుగా మార్చి ఇవ్వడానికి ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మనం నేచర్ని సేవ్ చేసిన వాళ్ళం కూడా అవుతాం. కాబట్టి ఈ మెథడ్ని మాత్రం ఫాలో అవ్వండి. బాల్కనీలో, రెంట్ హౌస్లో ఉండేవాళ్ళు, తక్కువ ప్లేస్లో మొక్కలు పెంచుకోవాలనుకుంటున్న వాళ్ళు కూడా ఈజీగా compost అనేది ప్రిపేర్ చేయడం మొదలు పెట్టండి. మరి మీలో ఎంతమంది కిచెన్ వేస్ట్ ప్రిపేర్ చేస్తున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. బాయ్.